వాటి టూ క్రిస్టి కాబట్టి నిజమైన క్రైస్తవంటే ఏంటి మీకు చూపిస్తున్నాను నేను ఆల్మోస్ట్ క్రిస్టియనిటీ ఆఫ్టర్ బైబుల్ బైబిల్ తర్వాత క్రైస్తవ రాయబడిన ఒక సెకండ్ సెంటూ రెండవ శతాబ్దంలో రాసి ఉంటారు లిట్ బుక్ లెట్ కాల్ టీచింగ్ ఆఫ్ ద టు పార్సల్స్ పన్నెండు మంది అపోజిల్ లో బోధ అనే ఒక చిన్న బుక్ లెట్ ఉంది దాని పే d a c -H -E. డి డోకే అండ్ యూ యూ కన్ ఈవెన్ సెర్చ్ అవుతుంది ఇంటర్నెట్ యూ కన్ ఫైండ్ నేను ఇంటర్నెట్లో చూసినా కూడా దొరుకుతాయి ఇట్స్ స్మాల్ బుక్ లెట్ చిన్న బుక్ లెట్ అది ఐవ రెడ్ ఇట్ నేను చదివాను దాన్ని ఐమ్ గోట్ కాపీ ఆఫ్ ఇట్ ఇన్ మై హార్డ్ డిస్క్ అండ్ హార్డ్ డిస్క్ లో అది ఉంది కాపీ కూడా ఉంది వెరీ స్మాల్ ఈజీ టు రీ చాలా చిన్నది అది సులభంగా చదవచ్చు దీన్ సమ్ వండర్ఫుల్ టీచింగ్ సార్ ఎంత అద్భుతమైన బౌధనలు ఉన్నాయి అందరూ దిస్ ఈస్ ద ఆల్మోస్ట్ ఫస్ట్ బుక్ రిటర్న్ ఆఫ్టర్ బైబిల్ తర్వాత రాయబడిన బైబిల్ బైబిల్ ఆఫ్ ఆఫ్ ది మంది అపోస్తుల బోధలు రిటన్ రిటన్ దేర్ అక్కడ ఈ విధంగా రాయబడింది ఆ రోజుల్లో ప్రజల దగ్గర కాబట్టి మాటలు వాళ్ళు పంచుకుంటూ ఉంటారు వన్ థింగ్స్ ఒకటి ఏంటంటే ఇఫ్ కమ్స్ టు యువర్ చర్చ్ మీ ఎవరైనా వచ్చి యువర్ హౌస్ మీ ఇంటికి అండ్ ఫర్ మనీ డబ్బులు అడిగినట్లయితే ఫాల్స్ ప్రవక్త

warn people all christians need to hear that today on television television if anybody asks for money he's a false prophet i don't care how much like a film star he looks on the television. i don't care how rich he is and i don't care how many private planes he has to fly a private jet loop plane no if he asks for money, he is a false prophet. you take this one test and you'll be protected from many false prophets. what wisdom these simple fishermen like peter and john had from the holy spirit to give that instruction. in the bible also it is there. It it says covetousness is idolatry. దురాశ అనేది ఒక విగ్రహంతో సమానం దట్ మీన్ ఇస్ ఎన్ ఐడల్ వర్షిపర్ ఆ వ్యక్తి ఒక విగ్రహరాధికుడు ఇస్ ఇన్ మనీ నాట్ గాడ్ అతడు డబ్బుల మీద ఆసక్తి కలిగినాడు దేవుని మీద కాదు వాట్ ఇస్ ట్రూ క్రిస్టియానిటీ నిజమైన క్రైస్తవం అంటే ఏంటి ఇట్స్ ప్రీచర్స్ హూ నెవర్ ఆస్క్ ఫర్ మనీ దట్ ఇస్ ట్రూ క్రిస్టియానిటీ నిజమైన క్రైస్తవం అంటే బోధకులు డబ్బులు అడగరు ఇస్ హౌ డు యు సే దట్ ఎలా చెప్తాం మనం బికాజ్ జీసస్ నెవర్ ఆస్ ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు అడగలేదు అపోస్తలులు అడగలేదు దట్ ఇస్ గాడ్లీనెస్ అదే దైవభక్తి అంటే